అందరికీ నమస్కారం. నా పేరు కందాల దుర్గాప్రసాద్. మాది ఉండి నియోజకవర్గం ఆకివీడు మండలం సిద్ధాపురం గ్రామానికి జనసేన పార్టీ గ్రామాధ్యక్షుడిని. ముందుగా పివి సునీల్ కుమార్ ఐపీఎస్ ఈయన గురించి మాట్లాడే ముందు ఒక చిన్న సామెత చెప్తా. ఎర్రంశెట్టి పాపారావు గారు ఎవరో చెప్పారు ఈ సామెత. అంటే సామెత కాదు, ఫ్యాక్ట్ అది. ఒక బల్లి రాత్రంతానంట చీమలు దోమలు అన్నాటిని పాపం మిగతా జీవులు అన్నాటిని తినేసి ఏరిగేస్తూ ఉండి దాన్ని పొట్ట నింపుకుంటుందంట. తెల్లారి పొద్దున్నే జనాలు మనుషులు వచ్చేసరికి, వెలుతురు వచ్చేసరికి అది ఒక ఫోటో వెనకాల దాక్కుని ఉంటుందంట. అది అంబేద్కర్ గారి ఫోటో కావచ్చు, లేకపోతే మహాత్మా గాంధీ గారి ఫోటో కావచ్చు, లేకపోతే శ్రీరాములు వారి ఫోటో కావచ్చు, జీసస్ క్రైస్ట్ యేసుక్రీస్తు వారి ఫోటో కావచ్చు, లేకపోతే ముస్లిం సమాజానికి సంబంధించిన ఫోటో కావచ్చు. అయితే నా రాత్రంతా ఈ బల్లి తినేసిన పురుగులు పుట్ర అన్ని తినేసి మళ్ళీ ఎవరికీ కనపడకుండా డే అంతా ఫోటో వెనకాల దాక్కుంటుంది. సో దాని ధైర్యం ఏంటంటే, నాకు ఈ ఫోటో ఉంది, ఈ ఫోటో అండదండలు ఉన్నాయి నాకు, సో దీని వెనకాల నేను దాక్కోవచ్చు అని చెప్పేసి. నిజంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అనే వ్యక్తి చాలా గొప్ప వ్యక్తి. ఎన్నో కోట్ల మందికి ఈరోజు భారతీయ భారతీయులు, అణగారిన వర్గాలు, బడుగు బలహీన వర్గాలు, బడుగు బలహీన వర్గాలు అంటే O C, B C, S C, S T, minority ప్రతి సామాజిక వర్గంలో కూడా ఎవరైతే డబ్బు లేకుండా ఇబ్బంది పెడుతున్న పేదవారు ఉంటారో, అన్యాయానికి గురయ్యే పేదవారు ఉంటారో వాళ్ళకి సంబంధించి కోట్లాది మందికి ఆరాధ్య దైవమైన భారతదేశ వ్యాప్తంగా. సో ఆయన ఫోటో అడ్డు పెట్టుకుని మాట్లాడి దోపిడీ దుర్మార్గాలు, అవినీతి, అరాచక పాలన, ఒక ఐపీఎస్ ఆఫీసరు సస్పెన్షన్లో ఉన్న ఆఫీసరు మాట్లాడాల్సిన మాటలు కాకుండా ఒక గౌరవప్రదంగా సమాజంలో ఒక శాసనసభ్యులు, డిప్యూటీ స్పీకరు కనుమూరి రఘురామకృష్ణరాజు గారి మీద అవాకులు చవాకులు మాట్లాడడం అనేది నిజంగా ఖండించదగ్గ విషయం అనమాట. అందుకే ఖండించాలని చెప్పేసి వీడియో చేస్తాను. ఇంతకు ముందు లైవ్ పెట్టాను, కానీ లైవ్ బ్లర్ అయిందని చెప్పేసి కొంతమంది మెసేజ్ చేశారు. సో ఇప్పుడు వీడియో క్లుప్తంగా చేస్తున్నాను. అందుకే ఈ వీడియో చివరి వరకు చూడండి. ఆ బల్లి స్టోరీ చెప్పాను కదా నేను. బల్లి రాత్రంతా పురుగు పుట్ర చీమలు దోమలు తినేసి వెలుతురు వచ్చేసరికి, జనాలు వచ్చేసరికి ఒక ఫోటో వెనకాల దాక్కుని ఉంటుందంట. అది అంబేద్కర్ గారి ఫోటో కావచ్చు, శ్రీరాములు వారి ఫోటో కావచ్చు, సేమ్ టైం ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించిన ఫోటో కావచ్చు, ఏ ఫోటో అయినా సరే. కానీ అది చేసి తిన్న అరాచకం అంతా కనపడకుండా అది అనవసరంగా పాపం బడుగు బలహీన వర్గాలైన వాళ్ళని తినేసిన దోపిడీ అంతా, హింసించిన హింస అంతా కనపడకుండా ఫోటో వెనకాల దాక్కుంటుంది. సో అదే పివి సునీల్ కుమార్. ఈయన అంబేద్కర్ గారు కోట్లాది మందికి దేవుడు. ఆయన ఫోటో వేసిన ప్లేట్లలో, భోజనాల ప్లేట్లు ఆయన ఫోటో వేసి కించపరిచి ఆ ప్లేట్లు ఇలాగ తినడం, ఆయన మీద ఇలాగ కర్రీస్ అవన్నీ వేసి తినడం మాకు మనోభావాలు దెబ్బతిన్నాయని కొంతమంది మాట్లాడితే, దళితులే మాట్లాడితే కనీసం వాళ్ళని అరెస్ట్ వారెంట్ లేకుండా అరెస్టు చేయడాలు, వాళ్ళ మీద కేసులు పెట్టడాలు, ఎస్సీ ఎస్టీల మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టడాలు, ఇలాంటివి చేసిన వ్యక్తి ఎవరు?
పివి సునీల్ కుమార్ గారు. సరే, అయిపోయింది. గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అండదండలు చూసుకుని అరెస్ట్ వారెంట్ కూడా లేకుండా అరెస్టులు చేసి కస్టడీకి తీసుకుని చిత్రహింసలు పెట్టి భయభ్రాంతులకు గురి చేసి చెయ్యని నేరాలను చేసినట్టు ఒప్పుకోవడం, చెప్పని మాటలను చెప్పినట్టు ఒప్పించడం, ఇలాంటివన్నీ కూడా చేసి హింసించి భయభ్రాంతులకు గురి చేసిన వ్యక్తి పివి సునీల్ కుమార్ గారు. సరే, ఈయన ఇలా చేసుకుంటా వచ్చారు. ఇప్పటికిప్పుడు ఈయనకి ఒక రాజకీయ నాయకుడి కింద మారిపోయి రాజకీయ నాయకుడి కింద అవతారం ఎత్తేసి ఈయన మాట్లాడే మాటలు ఎలా ఉంటాయంటే, కాపులు బీసీలు దళితులు కలిసిపోవాలి, కాపులు దళితులు కలిసిపోతే కాపులు సీఎం దళితులు ఉప ముఖ్యమంత్రి అయిపోయి మొత్తం రాష్ట్రంలో ఉన్న ఈ చౌదరీస్ని మిగతా వాళ్ళు అందరూ తొక్కేయాలి మనం అని మాట్లాడతారు. అసలు ఈ టాపిక్ రావడానికి గల కారణం ఏంటంటే, పివి సునీల్ కుమార్ గారిని పదిహేను రోజులు కస్టడీకి తీసుకుంటామని చెప్పేసి అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేశారు. ఈ అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేసినప్పుడు ఈయనేమన్నాడు, పదిహేను రోజులు కస్టడీ అవసరంలో నేను విచారణకి వస్తాను అని చెప్పేసి చెప్పారు. కానీ తర్వాత నోటీసులు ఇస్తే గానీ విచారణకు రాలా. విచారణకి వెళ్ళి విచారణలో ఏం చెప్పింది ఏంటంటే, నాకు తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా. అదేదో సినిమాలో రవితేజ గారు చెప్తారు చూడు, అలాంటి డైలాగులన్నీ చెప్పడం. సరే, ఇలా చెప్పుకుంటా వచ్చారు. విచారణకు సహకరించారా అంటే విచారణకు సహకరించాల. సరే, ఈ నిజాలు రాబట్టలేదని మళ్ళీ అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేయాలి అని అంటే, లేదు లేదు నాకు ఒక పదిహేను రోజులు టైం ఇవ్వండి, నేను అప్పుడే కాదు నాకు కొన్ని పనులు ఉన్నాయి, లేకపోతే ఏదో ఉంది, ఒక పదిహేను రోజులు ఆగండి అని చెప్పారు. ఈ పదిహేను రోజుల వ్యవధిలో ఈయన బయటకు తీసుకొచ్చిన టాపిక్ ఏంటంటే, దళితులు కాపులు ఒకటైపోయి ఈ ఇప్పుడున్న కూటమి గవర్నమెంట్ చీల్చేసి పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని వీళ్ళందరినీ ఇబ్బందులు పెట్టేసి జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసేయాలని ఇండైరెక్ట్ గా చెప్తున్నాడు ఈయన. అంటే జగన్మోహన్ రెడ్డి గారు పంపిన దూత అనమాట ఈయన. ఈయన ముసుగేసుకున్న వైఎస్ఆర్సీపీ ఒక ఐపీఎస్ ఆఫీసరు సర్వీసులో ఉండి జస్ట్ సస్పెన్షన్ లో ఉన్నాడు అంతే, సర్వీసులో ఉన్నట్టే కదా. సర్వీసులో ఉండి కులము మతము పార్టీలు అని చెప్పి మాట్లాడే నైతిక హక్కు ఉందా? భారతదేశ రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి గౌరవం లేకుండా ఆయన రాసిన రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి ఈ విధమైన వ్యాఖ్యలు చేయడమా? ఈయన చేసిన అరాచకం అంతా జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డు పెట్టుకుని చేసిన అరాచకం అంతా ఆయన ప్రభుత్వంలో, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అది గోడ బయట ఉన్న బల్లి రాత్రులు పురుగు పుట్రని తినేసినట్టు చేసాడు ఈయన అరాచకం. తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గోడ మీద ఉన్న ఫోటో వెనకాల దాక్కున్నట్టు అంబేద్కర్ గారి ఫోటో వెనకాల దాక్కుని ఇప్పుడు ఈయన మాట్లాడే మాటలన్నీ ఎలా ఉన్నాయంటే, నేను రైట్ నైట్ తినేసిన పురుగు పుట్ర అంతా ఎవరికి తెలియదు, నేను దాక్కుంటాను డే అంతా వెలుతురులు వెలుతురులో ఎవరో నన్ను చూడకుండా అని చెప్పి ఫోటో అడ్డు పెట్టుకుని దాక్కుంటున్నాడు ఈయన. ఇది ఎంతవరకు సమంజసం? ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారి గుండెల మీద కూర్చొని నేను బైపాస్ చేయించుకున్నానని ఆయన చెప్పినా కూడా ఒక ఎంపీ అని కూడా చూడకుండా కేవలం జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలన్నీ విని జగన్మోహన్ రెడ్డి గారు చంపే అంటే చంపేయాలి, కూర్చో అంటే కూర్చోవాలి, నుంచో అంటే నుంచోవాలి అన్నట్టుగా ప్రవర్తించిన జగన్మోహన్ రెడ్డి గారిని ప్రసన్నం చేసుకోవడం కోసం ఆయన ఇచ్చే తాయిలాల కోసం ఈయన ఆయన రఘురామకృష్ణరాజు గారిని కస్టడీకి తీసుకుని గుండెల మీద కూర్చుని అరికాళ్ల మీద బొయ్కులు కూడా కందిపోయే విధంగా అరికాళ్ల మీద అతి దారుణంగా కొట్టి చూసాం మనం ఫోటోలు అవన్నీ చూసాం, ఎంత దారుణంగా ఉందో. నిజంగా పునర్జన్మ అని చెప్పాలి రఘురామకృష్ణరాజు గారు. ఆయన నిజంగా మరో జన్మే ఇది. ఎందుకని అంటున్నానంటే కస్టడీకి తీసుకుని చిత్రహింసలు పెట్టి ఆయనకి ఆల్రెడీ సర్జరీ బైపాస్ చేయించుకున్నారు. ఏదో ఒక ఎక్కువ ఇబ్బంది పెడితే ఏ హార్ట్ స్ట్రోక్ ఇలాంటిది వచ్చి ఆయన చచ్చిపోవాలి అన్నట్టుగా ట్రీట్మెంట్ ఇచ్చారు వాళ్ళు. ఎంత దారుణంగా అంటే ఎంత దారుణం కొట్టారంటే అప్పట్లో ఆయన చెప్తా ఉంటే తర్వాత బయటకు వచ్చిన తర్వాత హాస్పిటల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కళ్ళంట నీళ్ళు వచ్చినాయి మా అందరికీ కూడా. ఆయన ఫస్ట్ ఇంటర్వ్యూ పెట్టేసరికి అంతకు ముందుకి తర్వాత ఆయన హాస్పిటల్ నుంచి తిరిగి వచ్చాక ఇంటర్వ్యూ పెట్టేసరికి కళ్ళు నీళ్ళు తిరిగినాయి నాకే. అప్పటికి ఆయన వైసీపీలోనే ఉన్నారుగా, కూటమిలో జాయిన్ అవ్వలేదు ఆయన, మేము జనసేనలో ఉన్నాం, అప్పుడు కూటమి ఏర్పడలేదు. అయినా కానీ మాకే అయ్యో పాపం రా ఇంత దారుణమా అని చెప్పేసి అనిపించింది మాకు. కొంతమంది వ్యక్తులు వచ్చి ఆయన మా సామాజిక వర్గం కాదు అని చెప్పేసి ప్రకటించారు భయపడి జగన్మోహన్ రెడ్డి గారికి. కొంతమంది వ్యక్తులు వచ్చి ఆయన గురించి ఆయన ఏమన్నారో ఏం చేశారో ఏంటో కూడా తెలియకుండా ఆయన మీద అవాకులు చవాకులు. ఈ రోజు ఈయన గౌరవప్రదంగా ఒక శాసనసభ్యులుగా ప్రజలు గెలిపించి యాభై ఏడు వేలు మెజారిటీ ఇచ్చారు. ఎంత? ఉండి నియోజకవర్గంలో రఘురామకృష్ణరాజు గారికి యాభై ఏడు వేలు మెజారిటీ వచ్చింది. యాభై ఏడు వేలు మెజారిటీ అన్ని ఓట్లు వైఎస్ఆర్సీపీ తరపున నుంచున్న క్యాండిడేట్ కూడా రాలేదు ఇక్కడ ఉండి నియోజకవర్గంలో. అంటే కూటమి ప్రభుత్వంలో గెలిచిన ఎమ్మెల్యే ఉండి నియోజకవర్గం రఘురామకృష్ణరాజు గారికి యాభై ఏడు వేల ఓట్లు మెజారిటీ వస్తే కనీసం వైఎస్ఆర్సీపీ తరపున యాభై ఏడు వేల ఓట్లు సంపాదించుకోలేకపోయింది వైఎస్ఆర్సీపీ. అలాంటి వైఎస్ఆర్సీపీ ఇప్పుడు ఈ రోజు సునీల్ కుమార్ని ఇలాంటి వ్యక్తులందరినీ, ఆ జడా శ్రవణ్ కుమార్ ఇలాంటి ఎక్స్వై జడ్లందరినీ పంపించి ఉండి నియోజకవర్గంలో ఏదో జరిగిపోతుంది, రఘురామకృష్ణరాజు గారు అలాంటి వ్యక్తి ఇలాంటి వ్యక్తి అని మాట్లాడడం ఖచ్చితంగా చట్టం తన పని తను చేసుకుపోద్ది. ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారి మీద ఈయన చేస్తున్న ఎలిగేషన్స్ తొమ్మిది వందల కోట్లు ఎంతో ఏదో స్కామ్ అని చెప్పి చేస్తున్నారు. నిజంగా అది వాస్తవం అనుకోండి, చట్టం తన పని తను చేసుకుపోద్ది, ఖచ్చితంగా శిక్షార్హుడు అవుతాడు రఘురామకృష్ణరాజు గారు. మరి నలభై మూడు వేల కోట్ల అవినీతి చేసి జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ మీద బయటకు తిరుగుతుంటే సీఎం అయిపోయి ఒక టర్మ్ సీఎం గా పరిపాలించేసి మళ్ళీ ఇప్పటికీ బెయిల్ మీద తిరుగుతూ కోర్టులకు వెళ్ళి సంతకాలు పెడతా ఉంటే, కేసుల పని మీద ఇప్పటికీ తిరుగుతూ ఉంటే మరి పివి సునీల్ కుమార్ గారికి అవి కనిపించట్లేదా? ఓ తొమ్మిది వందల కోట్లు అని ఈయన ఆరోపణలు చేస్తున్నారు. ఆరోపణలు ఎక్కడ రుజువైనయా? కనీసం రఘురామకృష్ణరాజు గారిని ఈ ఆరోపణలు మీరు చేసే ఆరోపణల మీద ఎప్పుడైనా అరెస్టు చేశారా? కనీసం విచారణకి పిలిచారా? ఎప్పుడైనా ఇది రుజువు అయిందా? లేదు కదా. కానీ జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో నలభై మూడు వేల కోట్లు అవినీతి చేశారని రుజువైంది, కస్టడీకి తీసుకున్నారు, జైల్లో పెట్టారు, పదహారు నెలలు జైలు శిక్ష అనుభవించారు, అన్ని అనుభవించి బయటకు వచ్చి మళ్ళీ బెయిల్ మీద తిరుగుతూ సీఎం అయిపోయారు, మళ్ళీ మాజీ సీఎం అయిపోయారు, కనీసం ప్రతిపక్ష హోదా కూడా రాలేదు. ఇన్ని జరుగుతూ ఉంటే వీటి మీద వీటి మీద పివి సునీల్ కుమార్ ఒక్కసారి కూడా మాట్లాడు. పివి సునీల్ కుమార్కి ఇవేమీ కనపడవు అనడం ఎంతో హాస్యాస్పదం అన్నట్టు. పివి సునీల్ కుమార్ గారికి ఒక దళితుడిని చంపేసి డోర్ డెలివరీ ఇచ్చింది కనపడదు, ఒక దళిత డాక్టర్ మాస్క్ అడిగితే చిత్రహింస పెట్టి చంపేయడం ఈయన కనపడదు. అంటే ఈయనే కదా చేసిందంతా కూడా అప్పట్లో. ఒక బీసీ కుర్రోడు మా అక్కని ఏడిపించొద్దు, ఎందుకు ఏడిపిస్తున్నావు అని అడిగితే ఒక వాలంటీర్ వెంకటరెడ్డి అనే వ్యక్తిని అతను అతి దారుణంగా లాక్కి లీడ్చుకెళ్ళి అతని మీద పెట్రోల్ పోసి తగలబెట్టి చంపేస్తే పది పదో టెన్త్ క్లాస్ చదువుకునే కుర్రవాడిని, పది పద్నాలుగు సంవత్సరాల కుర్రవాడిని పెట్రోల్ పోసి తగలబెట్టేశారు వైఎస్ఆర్సీపీ వాలంటీరు, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో. మా అక్కని ఏడిపిస్తావు ఎందుకన్నా అని అడిగినందుకు చంపేశారు అతన్ని. అది కనపడదు. ప్రతిసారి ఇలాగా ఒక అన్యాయం చేసేసి దళితుల మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టేసి దళితులందరినీ హింసించి ఆఖరికి దళితుల కార్పొరేషన్, ఈ రోజు మీరు మాట్లాడుతున్నారు కదా దళితులు కాపులు ఒకటైతే కూటమి ప్రభుత్వాన్ని కోల్చాలని పివి సునీల్ కుమార్ గారు. మరి అదే దళితులు దళితులు బీసీలు, ఎస్సీ ఎస్టీలు, ఓసీలు, ఆఖరికి ఓసీ కార్పొరేషన్ లో కూడా ఈ దళిత కార్పొరేషన్ లో ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ నిధులన్నీ తీసుకొచ్చేసి ఆ నిధులన్నీ పథకాల రూపంలోనూ వీళ్ళకి ఖర్చులు, ఫ్లైట్ ఛార్జీలు, ఫ్లైట్ ఖర్చులు, ఎగ్ పఫ్ఫుల రూపంలోనూ తినేశారు కదా దళితులు కార్పొరేషన్లో నిధులన్నీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. మరి దళిత కార్పొరేషన్లో నిధులు తీసే హక్కు ఎవరిచ్చాడండి? కార్పొరేషన్లో నిధులు వాడుకోమని చెప్పారా పథకాలకే? ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో మరి కార్పొరేషన్లో నిధులు లేకుండా చేశాడు జగన్మోహన్ రెడ్డి. అలాగని చెప్పేసి కూటమి ప్రభుత్వం వచ్చి మరి అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో కార్పొరేషన్లో నిధులు తీయలేదే. ఏ కార్పొరేషన్ నిధులు ఆ కార్పొరేషన్లో ఉండేవి, కార్పొరేషన్కి సంబంధించి లోన్లు ఇచ్చేవారు. ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఐదు వేల కోట్లు కాదు పదివేల కోట్లు ఇస్తాం కాపులుగా అన్నాడు గత ప్రభుత్వంలో. మరి ఆ పదివేల కోట్లు ఏమైనాయి ఇప్పుడు? సో ఏదో ఒకటి మసిపూసి మారేడుకాయ చెయ్యాలి, గురువిందు గింజగా దాని కింద నలుపు తెలియదు అన్నట్టు ఈ పివి సునీల్ కుమార్ గారు మాట్లాడే మాటలో జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి అక్రమాల కేసుల మీద మాట్లాడరు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో దళితుల మీద జరిగిన దాడుల గురించి మాట్లాడరు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అతి కిరాతకంగా ఈ రఘురామకృష్ణరాజు గారి కేసులో ఇలా హింసించారు ఆయన్ని, ఆయన పట్టు వదలని విక్రమార్కుల్లాగా రఘురామకృష్ణరాజు గారు పట్టుబట్టు కూర్చున్నాడు, ఇప్పుడు మనం అందరం బుక్ అయిపోతాం. ఈ పివి సునీల్ కుమార్ ఆ రోజు గుండెల మీద కూర్చుని ఫోన్ చేసింది జగన్మోహన్ రెడ్డి గారికి, ఇప్పుడు ఇవన్నీ బయటపడితే సభ్య సమాజం తుప్పు అని ఉమ్మేస్తుందని ఈ డైవర్షన్ చేయడానికి ఇప్పుడు పివి సునీల్ కుమార్ గారు ఆడే నాటకం ఏంటంటే రఘురామకృష్ణరాజు గారి ఫ్యామిలీ ఫోర్ ట్వంటీ అని చెప్పేసి డైరెక్ట్ గా స్టేట్మెంట్ ఇస్తున్నాడు. ఎంత ధైర్యం ఉండాలి? ఇంకొక కేసు యాడ్ చేయండి దయచేసి. ఇలాంటి ఐపీఎస్ ఆఫీసర్ అయ్యి ఉండి ఒక పివి సునీల్ కుమార్ గారు ఒక సస్పెన్షన్ లో ఉన్న ఒక సర్వీస్ లో ఉన్న అధికారి అయ్యి ఉండి రాజకీయాలు, కులాలు, మతాలు అని చెప్పేసి మాట్లాడమే కాకుండా ఒక అధికార పదవుల్లో ఉన్న వాళ్ళని ఇంత కించపరిచి మాట్లాడడం అనేది క్షమించరాని నేరం. చట్టం పని తన తాను చేసుకుపోద్ది. రాజ్యాంగబద్ధంగా అంబేద్కర్ గారి రాసిన రాజ్యాంగబద్ధంగానే ఈయనకి శిక్ష పడాలని కోరుకుంటున్నాను నేను. అంబేద్కర్ గారు గొప్ప వ్యక్తి, మహానుభావుడు. ఆయన పేరు అడ్డు పెట్టుకుని అవినీతి అక్రమాలు, దౌర్జన్యం, అన్యాయంగా మాట్లాడదాం సమాజంలో అని అంటే ఖచ్చితంగా ఖండించే బాధ్యత ప్రతి పౌరుడి మీద ఉంటుంది. అంబేద్కర్ గారు అంటే ఒక సామాజిక వర్గానికి, ఒక కులానికి, ఒక మతానికి పరిమితమైన వ్యక్తి కాదు. బడుగు బలహీన వర్గాలు అనే వాళ్ళకి అందరికీ కూడా అంబేద్కర్ గారు ఒక గొప్ప మహానుభావుడు, ఆరాధ్య దైవం మనకి. జై భీమ్, జై హింద్, జై భారత్.